ఇక మరొక కథ, పని చేయడానికి చేత కాదు కానీ ఇట్లాంటి పిఆర్ స్టంట్లు చేయడానికి మటుకు అద్భుతంగా చేత అవుతుంది మన రేవంత్ రెడ్డి గారి సర్కార్కి. ఏంటంటే ఆర్టీసీ బస్సుల్లో నెగిటివ్ ప్రచారం చేద్దాం, ఆర్టీసీ బస్సుల్లో నెగిటివ్ ప్రచారం చేద్దాం. ఎట్లా అంటే గత ప్రభుత్వ అప్పులు తప్పుల పైన బస్టాండులు బస్సుల్లో ప్రచారానికి ప్లాన్, ప్రజాపాలన 6 గ్యారంటీల గొప్పలు చెప్పాలి, గత ప్రభుత్వం మీద నెగిటివ్ ప్రచారం చేయాలి, బస్టాండు టీవీల్లో వీడియోలు ప్లే చేయాలి, బస్సుల్లో వీడియోలు ఆడియోలు వినిపించాలి, అనధికారికంగా నిర్వహించేందుకు ప్రయత్నాలు. ఆర్టీసీ ఎండి సజ్జనారు కలిసిన పిఆర్ టీమ్. చూడండి, శత్రువును ఓడించాలంటే భౌతికంగా దాడి చేయాల్సిన పని లేదు, మానసికంగా దెబ్బతీస్తే చాలు. రాష్ట్రంలో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ఇదే పని చేస్తున్నట్టు కనిపిస్తోంది. గత బీఆర్ఎస్ సర్కారుపై దుమ్మెత్తిపోయడానికి ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడం లేదు. ఆర్థిక నివేదికల్లో లెక్కలు సరిగానే ఉన్నా శ్వేతపత్రాల్లో అంతా తప్పుల తడక. సో రాష్ట్రం అప్పుల పాలైంది అంటూ మాటల దాడి చేశారు. రకరకాల పిఆర్ స్టంట్స్తో మీడియాకు కావాల్సినంత స్టఫ్ ఇచ్చేస్తున్నారు. లెక్కల కంటే తమ మాటలకే తమ మీడియాలో ఎక్కువ ప్రాచుర్యం కలిగేలా చేసుకుంటున్నారు. ఇప్పుడు అలాంటిదే మరో మాస్టర్ ప్లాన్ వేసినట్టు తెలుస్తోంది. ఏం చేసిరా మాస్టర్ ప్లాన్ అంటే, గత ప్రభుత్వము తప్పులు చేసింది, అప్పులు చేసింది అని గత ప్రభుత్వం మీద నెగిటివ్ ప్రచారం చేయాలంట. ఏం చేయాలి? ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లు ఉంటాయి కదా, ఆ ఆర్టీసీ బస్ స్టాండ్లలో టీవీలు ఉంటాయి, పెద్ద పెద్ద టీవీలు. అందులో బేసిక్గా వాణిజ్య ప్రకటనలు అట్లాంటివి అవన్నీ వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు వాటన్నింటి ప్లేస్లో గత ప్రభుత్వము ఏమేమి తప్పులు చేసింది, ఎట్టెట తప్పులు చేసింది, ఎంతెంత అప్పులు చేసింది అనేది గత ప్రభుత్వం మీద నెగిటివ్ ప్రచారం చేయాలి. దాంతోపాటు ఇప్పుడు ఈ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఏదో అందరికీ పీకి కట్టగట్టించినట్టు ఇప్పటిదాకా ఎవరికి ఇయ్యలే, కానీ ఆ 6 గ్యారంటీల మీద గొప్పలు చెప్పుకోవాలి. అద్భుతంగా ఆహా ఓహో ప్రజా అద్భుతమైనటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు, పులిబిడ్డ మన రేవంత్ రెడ్డి గారు, అమరాబాదు పులిబిడ్డ మన రేవంత్ రెడ్డి గారు అని సో అద్భుతంగా ప్రకటనలు చేయడం కోసం ఆర్టీసీని వాడుకోవాలని చూస్తోంది ఈ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఇదంతా అయితే అధికారికంగా చేస్తే తప్పులు పడతామని చెప్పేసి అయితే పార్టీ నుంచి ప్రచారం చేయాలన్నా లేదనుకుంటే కొందరు వ్యక్తుల నుంచి చేయాలన్నా అని చెప్పేసి వీళ్ళ పిఆర్ టీం ఇప్పటికే దాని మీద కసరత్తులు చేస్తుంది. రీసెంట్గానే ఈ ఆర్టీసీ ఎండీ ఎవరైతే ఉన్నారో సజ్జనార్ని ఈ బ్యాచ్ పోయి కలిసింది. దీని వెనకాల ఉండి చక్రం తిప్పేది మొత్తం రేవంత్ రెడ్డి సోదరులు. సో కాబట్టి ఎంతసేపు ఉన్న సునీల్ కనుగోలు ఈ వ్యవహారంలో వీళ్ళు పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిర్రు. ప్రభుత్వాన్ని కూడా అలాగే క్యాంపెయినింగ్లతోటి పిఆర్ స్టంట్స్ తోటి ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టు అనిపిస్తుంది తప్ప ఇంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు మిత్రులారా. ఇది మెయిన్గా మన పత్రికలో ఉన్నటువంటి.